Eroje chivari sravana shanivaram. ఈరోజు sayantram ఆరు గంటలలోపు మీ thulasi మొక్క modatlo ఇది ఒక్కటి pettandi chalu. tharatharalu tharagani ఆస్తి మీ సొంతం అవుతుంది. ఎన్ని తరాలు kurchoni thinna tharagani sampadanu సంపాదించగలుగుతారు. సంపాదన అనేది కేవలం డబ్బులోనే కాదు, అదృష్టం అనేది కేవలం సంపాదించడంలోనే కాదు. మనిషికి కంటి నిండా నిదుర, అలానే కడుపు నిండా తిండి ఉంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఆనందంగా అందరితో కలిసి ఆప్యాయతంగా జీవించే వారికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్టే. కోట్ల కట్టలు సంపాదించినా కోరింది తీసుకోలేని వారు, నచ్చింది తినలేని వారు, తిన్నది కూడా అరగని స్థితిలో ఉన్న వారికి కోట్ల కట్టలు ఉండి వాటిని చూసుకొని వాటి వారిలో వారు మురిసిపోవటమే తప్ప ఒక అనుబంధం, ఆప్యాయత అనేది ఉండదు. పదే పదే ఆరోగ్య సమస్యలతో తమ ఆరోగ్య సమస్యలతో సతమతమవుతూనే ఉంటారు తప్ప ఎప్పటికీ ఆనందంగా ఉండలేరు. అలాంటి సొమ్ము ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా మీపై లేనట్టే. కేవలం సంపాదన డబ్బులో మాత్రమే అమ్మవారు కాదు, ధైర్యం, విద్య, బుద్ధి, జ్ఞానం వంటి వాటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, బుద్ధి నశించిపోతుంది, జ్ఞానం అస్సలు ఉండదు, సంపాదించడానికి మార్గాలు కనిపించవు, వారి ఆలోచనలు చెడు వైపే తప్ప మంచి వైపు ఉండవు, బద్ధకం ఎక్కువ అయిపోతుంది, ఉదయం నిద్రలేవలేరు, లేచినా వారి పనులు వారు చకచకా చేసుకోలేరు, అనవసరంగా వృధాగా సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఇలాంటి లక్షణాలు ఉంటే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో ఉన్నట్టే. అయితే ఈరోజు మరి thulasi మొక్క మొదట్లో ఏది పెట్టాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. thulasi మొక్క దగ్గర చేసిన పరిహారాలు కావచ్చు, లేదా తులసితో చేసిన పరిహారాలు కావచ్చు, చాలా బాగా ఫలిస్తాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి thulasi దగ్గర చేసే ప్రయత్నాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు, ఈ పరిహారాల వల్ల సకల సంపదలు లభిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. పరిహార శాస్త్రం ప్రకారం చూసుకుంటే ప్రతి సమస్యకి ఏదో ఒక పరిహారాలు ఉంటూనే ఉంటాయి. అయితే అందులో చాలా వరకు అన్ని వస్తువులు కూడా మన ఇంట్లో వాడేవే ఉంటాయి. వంటగదిలో ఉండే చాలా వస్తువులు పరిహారాలకి ఉపయోగపడతాయి. వంటగది వంటగది అంటేనే చాలా పవిత్రమైనటువంటిది. పూజగది తరువాత అంతటి ప్రాముఖ్యతను ఇచ్చేది కేవలం వంటగదికి మాత్రమే. అంతేకాదు, చాలామందికి సపరేటుగా పూజగది లేకుండే ఉండేవారికి వంటగదిలోనే దేవుళ్ళ యొక్క ఫోటోలు, విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటారు.
అంటే వంటగది పరమ పవిత్రమైనటువంటిది. ఉన్న లక్ష్మి మొత్తం వంటగదిలోనే ఉంటుంది. అందుకే వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించాలి. వంటగది అనేది ఎంత శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా కరుణిస్తుంది. వంటగదిలో ఉండే సుగంధ ద్రవ్యాలు అంటే యాలకులు, లవంగా వంటివి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అవి ఆర్థిక సమ సమస్యలను తొలగించడంలో చాలా ముందుంటాయి. ఇక ఈ పరమ పవిత్రమైనటువంటి sravana మాసంలో కేవలం మీ thulasi మొక్క మొదట్లో ఇది పెట్టండి. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చేసే పూజల్లో పరిహారాలలో thulasi పూజ ఒకటి. అంతేకాదు, తులసిని అనునిత్యం పూజించే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, స్థిర నివాసం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఏ ఇంట్లో అయితే తులసిని పూజించరో, శంకు శబ్దం వినిపించదో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, thulasi కోట దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ముళ్ళ చెట్లను నాటడం కానీ లేదా చెత్తా చెదారాన్ని, పాడైపోయిన వస్తువులను ఉంచడం కానీ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది, లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. కానీ అరటి చెట్టు thulasi చెట్టు పక్కన ఉండవచ్చు. ఎందుకంటే అరటి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అలానే thulasi చెట్టు లక్ష్మీ దేవితో పాటు విష్ణుమూర్తి కూడా కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే చాలు, ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి రానే రావు. చాలామంది ఎంతో కష్టపడి పనిచేస్తున్నప్పటికీ వారి కష్టానికి తగిన ప్రతిఫలం రాక బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది మంచి ఫలితం వచ్చినా, మంచి ఆదాయం వచ్చినా అది మళ్ళీ నెల తిరిగేసరికి రూపాయి కూడా నిలవట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇలా రకరకాల డబ్బు సమస్యతో బాధపడే ప్రతి ఒక్కరికి మంచి సొల్యూషన్ అనేది లభిస్తుంది. అయితే ఈరోజు చివరి sravana మాసం, పరమ పవిత్రమైనటువంటిది sravana మాసం. అందులోనూ చివరి రోజు చివరి శ్రా శనివారం sravana శనివారం. కాబట్టి ఈరోజు sayantram ఆరు గంటల లోపు మీరు ఒక ఐదు లవంగాలను తీసుకోండి. అలానే కొంచెం పచ్చకర్పూరాన్ని తీసుకోండి. అవి రెండూ కూడా ఒక చిన్న గిన్నెలో కానీ లేదా ఒక పేపర్లో కానీ తీసుకోండి. అంటే ఒక పేపర్ని లేదా చిన్న గిన్నెను తీసుకొని అందులో ఐదు యాలకులను అలానే చిటికెడు పచ్చ కర్పూరాన్ని తీసుకోండి. అలా తీసుకున్నాక ఆ రెండు కలిపి ఒక పేపర్లో లేదా గిన్నెలో పెట్టి వాటిని లక్ష్మీదేవి పటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు కానీ ఉంచండి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అధిక అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు స్వామివారికి ముడుపుని కట్టండి, తప్పకుండా నెరవేరుతుంది. కలియుగ దైవం అని శ్రీవారిని అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ కలియుగంలో భక్తుల యొక్క కోరికలు, సమస్యలను చాలా సులువుగా సునాయాసంగా తొలగిస్తారు స్వామివారు. అంతేకాదు, ఎంతటి అప్పుల సమస్య ఉన్నా సరే స్వామివారిని నమ్ముకుంటే అన్నీ తీరిపోతాయి అని, బాధలు ఏవైనా ఖచ్చితంగా గట్టెక్కుతాము అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే అలాంటి పవిత్రమైనటువంటి ఈ శనివారం రోజు స్వామివారి ఫోటో ముందు కానీ, లక్ష్మీదేవి యొక్క ఫోటో ముందు కానీ ఆ యాలకులను ఉంచండి. అలా ఉంచి దీపారాధన చేయండి. చేసి నమస్కరించుకొని మీకు ఉండే సమస్యలు, కష్టాలు, కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి మీ ఇష్ట దైవంతో చెప్పుకోండి. మీకు ఎవరైతే దైవం ఇష్టం నమ్మకంగా భావిస్తారో ఆ దైవంతో మనస్ఫూర్తిగా చెప్పుకున్నట్టు మీ సమస్యలను చెప్పుకోండి. ఆ తరువాత మనం అక్కడ పేపర్లో కానీ గిన్నెలో కానీ పెట్టిన యాలకులు, పచ్చకర్పూరాన్ని తీసుకొని వెళ్ళి సరాసరి thulasi కోట వద్దకు వెళ్ళండి. అక్కడ యాలకులను అలానే పచ్చకర్పూరాన్ని మీ చేతిలోకి తీసుకొని మీ రెండు చేతులు జోడించి నమస్కరించుకొని మీ సమస్యలు ఒకసారి చెప్పుకొని thulasi chettu దగ్గర ఉండే మట్టిని తీయండి. తీసి ఆ మట్టిలో ఆ యాలకులు, పచ్చకర్పూరాన్ని పెట్టేయండి. పెట్టి సమస్యలన్నీ తీరిపోవాలని గట్టిగా సంకల్పించుకోండి. ఇలా చేస్తే తప్పనిసరి మీ యొక్క ఏ సమస్య ఉన్నా తీరిపోతుంది. tharatharalu thinna tharagani sampada సంపాదించే మార్గాలెన్నో కనిపిస్తాయి. మీకు ఉండే అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక బాధల నుండి తక్షణం ఉపశమనం అనేది కలుగుతుంది. అలానే పరిహారం అయ్యాక దీపాన్ని thulasi కోట వద్ద వెలిగించడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా sayantram సంధ్యా దీపాన్ని వెలిగించే సమయాల్లో ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.